పోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికని పది లక్షల రూపాయలు మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఆ కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. పెళ్లి కానుక పెళ్లి కానుక గతంలో కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకి యాభై వేలు ఇచ్చాము. మళ్ళీ మనం అధికారంలోకి వస్తే కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలందరికీ కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది వరకు ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు ఉంటేనే పింఛన్కి అర్హులై ఉండేవారు. దాన్ని ఏం చేశారంటే పది సంవత్సరాలు తగ్గించారు. కొంతమందికి వయసు అయిపోతుంది కానీ అరవై అవ్వలేదు కదా, ఆధార్ కార్డులో ఇంకా అరవై అని చూపించట్లేదు, అందుకే మాకు పింఛన్ రావట్లేదని చాలా మంది సమస్య చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని యాభై సంవత్సరాల నుంచి అందరికీ పింఛన్ వస్తుంది. నాలుగు వేల రూపాయల పింఛను అందరికీ వస్తుంది. ఎప్పట్లాగే వాలంటీర్స్ ఉంటారు. వాలంటీర్లకు కూడా పదివేలు జీతం చేయడం జరుగుతుంది. వాలంటీర్లే ఇంటికొచ్చి మీకు పింఛన్ ఇస్తారు. ఎప్పుడులాగే రేషన్ కూడా ఇస్తారమ్మా. దయచేసి వాళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దు. ఒక ప్రభుత్వం కోసం తప్పుగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా సేవ చేస్తే కనుక వాళ్ళకి మన ప్రభుత్వం వచ్చాక పదివేల రూపాయల జీతం ఇవ్వడం జరుగుతుంది. ఎప్పటిలాగే మీ అందరికీ కూడా పింఛన్ ఇంటికే వస్తుంది. మీరందరూ ఆలోచించి సైకిల్ మీద ఓటేసి గెలిపించండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరూ ఇప్పుడు టీడీపీ, జనసేన.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేథర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.